హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రిస్మస్కి మనం ఎప్పుడు కేకులు స్వీట్స్ తయారు చేసుకుంటూ ఉంటాం కదా. ఈసారి మనం ఈ క్రిస్మస్కి ఈ కాలాజామున్ ప్రిపేర్ చేసేద్దాం వచ్చేయండి. కాలాజామ్ చేయాలంటే మలై, కోవా ఇవన్నీ కావాలి కదండి, కానీ అవి ఏమీ అవసరం లేదు. పన్నీర్ ఉంటే చాలండి, చకచకా చేసేయచ్చు. అది ఎలాగ అనుకుంటున్నారో ఇప్పుడు చూపించేస్తారు. 2 యాలుక్కాయలు తీసుకొని రోట్లో వేసి చకచకా దంచేసి ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకొని సిరప్ అనేది రెడీ చేసుకుందాం. ఇందులో ఒక కప్పు వరకు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ వచ్చేసి 2 కప్పుల వరకు తీసుకోండి. నేను పావు కిలో పన్నీర్ తీసుకున్నాను కాబట్టి 150 గ్రామ్స్ వరకు షుగర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ పోసిన తర్వాత గరిటె పెట్టి ఒకసారి కలిపేసి దంచుకున్న ఇలాచీ పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని ఒక స్పూన్ వరకు ఇందులో వేసేయండి. ఇలా వేసేసి వేరొక బౌల్ తీసుకున్న తర్వాత పన్నీర్ వచ్చేసి నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందేనండి. ఆ పన్నీర్ వీడియో కావాలంటే బయోలో పిన్ చేస్తాను, చూసేయండి. అలాగే ఇలా ఒక గ్రేడర్ తీసుకొని ఈ పన్నీర్ని ఇలా తురుము పెట్టుకోండి. మనకి మలై కానీ కోవా కానీ అవసరం లేదండి, అవి చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి కదా. కానీ పన్నీర్ అనేది మనకి ఇంట్లో మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా స్టోర్లో అయినా సరే దొరుకుతుంది. ఇలా తురుము పెట్టుకున్న ఈ పన్నీర్లో మిల్క్ పౌడర్ వచ్చేసి ఒక కప్పు వరకు వేసుకోండి. మిల్క్ పౌడర్ అనేది మనకి స్టోర్లో దొరుకుతుంది. ఒకవేళ అవైలబుల్గా లేకపోతే మైదాపిండి అయినా వాడుకోవచ్చు. మైదాపిండి వచ్చేసి ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. అలాగే సోడా ఉప్పు వచ్చేసి ఒక స్పూన్ వరకు వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత షుగర్ సిరప్ అనేది రెడీ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. షుగర్ సిరప్ అనేది ఇలా ఒక గరిటెతో తీసుకొని చేతి మధ్యలో ఇలా వేళ్ళ మధ్యలో పెడితే మనకు కొంచెం లైట్గా జిగురు వస్తే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇప్పుడు ఈ పన్నీర్ని ఈ షుగర్ సిరప్ మొత్తాన్ని కూడా ఇలా బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం కూడా బాగా కలిపేటట్టు కలపాలి. పాలు కానీ వాటర్ కానీ అస్సలు ఏమీ యాడ్ చేయొద్దు. కొంతమంది పాలు అనేవి యాడ్ చేస్తూ ఉంటారు గట్టిగా ఉంటుందని, కానీ ఈ కోవా అనేది ఈ మైదా పిండి మొత్తం కూడా సరిపోతుంది మనం కలిపేదాన్ని బట్టి. ఇలా కలిపిన తర్వాత మన చేతికి మడికట్టు ఉంటుంది కదా, ఈ మడికట్టుతోటి మొత్తం కూడా బాగా ఇలాగ రఫ్ చేయండి. ఇలా రఫ్ చేయడం వల్ల చాలా స్మూత్గా ఎక్కడ క్రాకర్స్ అనేవి లేకోకుండా ఈ పన్నీర్ బాల్స్ అనేవి రెడీ అయిపోతాయి. చాలా స్మూత్గా కూడా ఉంటాయి. షుగర్ సిరప్ అనేది చక్కగా పీల్చుకుంటుంది. చూసారు కదా, ఇలాగనమాట. ఇలాగా మొత్తం కూడా బాగా మర్దన చేసిన తర్వాత ఈ పిండి మొత్తాన్ని కూడా ఇలా ముద్దలాగా చేసేయండి. ఇలా ముద్దలాగా చేసేసి మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలాగా రౌండ్గా చేసి పెట్టుకోవాలి. అది కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇలా స్మూత్గా రౌండ్గా రావాలన్నమాట. ఎక్కడ క్రాకర్స్ అనేవి అస్సలు ఉండకూడదు. మీ క్రాకర్స్ ఉంటే పగిలిపోతాయి అనమాట. చూసారు కదా ఎంత స్మూత్గా వచ్చిందో. ఇలా చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ బాల్స్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు సిరప్ అనేది రెడీ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. మనకు పాకం ఏమీ రానవసరం లేదండి. ఇలా షుగర్ని తీసుకొని ఇదిగోండి 2 వేళ్లతో ఇలా లైట్గా కొంచెం లైట్గా జిగురు సాగితే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. పాకం అనేది దగ్గర పడుకోకుండా ఒక లెమన్ పీస్ తీసుకొని కొంచెం జ్యూస్ అనేది పిండుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదండి, కొంచెం పిండితే సరిపోతుంది. ఇలా పిండిన తర్వాత గరిటె పెట్టి కలిపేసి పక్కన పెట్టేసుకుందాం, మూత పెట్టేసి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని వేరొక కళాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ పన్నీర్ బాల్స్ని ఒక్కొక్కటిగా ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసేసి అమ్మటిని గరిటె పెట్టుకోకుండా స్లోగా కలుపుకుంటూ ఈ పన్నీర్ బాల్స్ని లైట్గా బ్లాక్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువ బ్లాక్ కదండి, నేను ఇప్పుడు వేయించి చూపిస్తాను వీడియోలో చూడండి. ఇదిగోండి, గరిటె పెట్టి ఇలా స్లోగా అనాలన్నమాట. మరీ ఎక్కువగా మీరు తిప్పేశారు అంటే క్రాకర్స్ వచ్చేస్తాయి, పగుళ్ళు వస్తాయి. అందుకే స్లోగా ఇదిగోండి గరిటె పెట్టి ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. మనకి పన్నీర్ బాల్స్ అనేవి తొందరగానే ఫ్రై అయిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంకా చూడండి, కలర్ అనేది ఇలా చేంజ్ అయిపోయింది కదా. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత గరిటె పెట్టి మరలా ఇలా ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేద్దాం. అలా 2-3 సార్లు కలిపిన తర్వాత కలర్ అనేది తొందరగా చేంజ్ అయిపోతుంది. మూడో స్టెప్లో చూసారు కదా, పన్నీర్ బాల్స్ అనేవి చూసారు ఎలా వచ్చేసినాయో, కాలాజాముకు మారిపోయినాయి. ఇప్పుడు ఈ పాకంలో ఈ కాలాజామును ఒక్కొక్కటిగా ఇందులో వేసేయండి. ఇలా వేసేసి ఒక్క నిమిషం పాటు మూత పెట్టి అలా వదిలేశారంటే చక్కగా జ్యూస్ అంతా వాటికి పట్టి వేడి మీద చాలా రుచిగా ఉంటాయండి తింటుంటే. వీటి ముందు ఎటువంటి కేక్స్ అయినా స్వీట్స్ అయినా బలాదూరే అనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.